ఎప్పుడు నుంచి స్టార్ట్ అయింది?
గత ప్రభుత్వంలో రీసర్వే అనే ఒక మహమ్మారిని అనాలో లేకపోతే మాయా రీసర్వే అని చెప్పనో అప్పుడు స్టార్ట్ చేశారు. గతంలో ఆ గవర్నమెంట్, గత గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇప్పుడుండే గవర్నమెంట్ రీసర్వే అనేది అదొక మాయాజాలము, దాన్ని మేము రాగానే తప్పులని సరిదిద్దేస్తాము, దాన్ని అసలు ఉండేము అని చెప్పని అన్నారు. కానీ వీళ్ళు చెప్పినంత జరగలేదేమో అని చెప్పని ఖచ్చితంగా చెప్పగలం. ఎందుకనంటే అన్నదమ్ములు భాగాలను కూడా ఈ రీసర్వేలో మార్చి రాసినటువంటి సందర్భాలు ఈ నర్సాపురం గ్రామంలో జరిగినాయి. అంటే ఏంది, వాళ్ళ ఇష్టారాజ్యం, వాళ్ళు అనుకుందే ఆడిందే ఆట పాడిందే పాటగా జరిగింది. అంటే ఏంది ఇది, ఖచ్చితంగా రీసర్వే అనేది కొంతమంది లబ్ధి పొందేదానికి జరిగిందని చెప్పాలా. కాబట్టి ఈ రీసర్వేని ఏమేమి తప్పులు జరిగినాయో ఖచ్చితంగా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం చెప్పిన విధంగా ప్రతి ఒక్క విషయాన్ని నష్టం జరిగిన ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలని చెప్పని నేను తెలియజేసుకుంటున్నాను.